उन इन्फ्लुएंसर्स के वीडियोस भी कारपेंटर्स के बारे में भी बोला गया था जो यहाँ के सारे जो खड़े कारपेंटर्स हैं उनको बहुत बुरा लगता है हमारा इंटेंशन बिल्कुल भी कारपेंटर्स के अगेंस्ट बोलने का नहीं था हमारा इंटेंशन बिल्कुल भी कारपेंटर्स को हर्ट करने का नहीं था और अगर हम उनसे उनके लिए अगर इतने फीलिंग बैड हमारी तरफ से सो राइट हम बिल्कुल भी नहीं चाहते कि कारपेंटर्स को बुरा लगे हमारी कंपनी में भी कारपेंटर्स काम करते हैं हमने भी पास में कारपेंटर से बहुत काम कराया हुआ है और हम चाहते हैं कि आप लोग भी, अच्छा भी अच्छा काम करिए और हम लोग भी अच्छा राइट तो हमारा इंटेंशन बिल्कुल भी, तो भी आपको वर्क करने का नहीं था अगर आप लोगों को बुरा लगा है तो हमारी तरफ से सॉफ्ट अभी इतना वीडियो है कारपेंटर्स को छोटा करके करें सो पूरा डिलीट करा देते सब डिलीट तो जितने भी वीडियोस हैं जहां पे भी कारपेंटर का नाम मेंशन है, वी विल गेट देम ऑल डिलीटेड बाय द फेसबुक सिर्फ इंस्टाग्राम पे है हम तो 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 सारे नहीं तो करेंगे आगे से भी नहीं करेंगे जहाँ पे भी हमको लगता है कि कारपेंटर्स के बारे में कुछ मेंशन है, जो कारपेंटर्स को बुरा लग सकता है हम सारे वीडियोज आप बात कर रहे हैं हम उनसे आज ही अगर हो सके तो हम आज ही वीडियो दिलवा देंगे आपको बट वो हमारे कंट्रोल में नहीं है इसलिए हम इसलिए प्लीज हमको तो दो एक्स्ट्रा दिन दीजिए विद इन टू डेज कोशिश तो हमारी यही रहेगी कि हम आज ही आपको वीडियो दिलवा दें लेकिन अगर आज नहीं हो सका तो प्लीज माई रिक्वेस्ट इज दस वीडियो बनाए सो है और दस वीडियो आपको भिजाते हम पूरा भी निकाल देना कोई कोई और दस वीडियो बनाया उनसे भी सारी बोलने लगाना कारपेंटर्स अच्छे है कार्पेंटर्स अच्छे काम करते हमारा गलती हो गया के, बोलने लगाना आप भी बोल भैया जी आई तो सारे दस माने ना माने लेकिन जो दो मेन आपने अभी दिखाए हैं, उनसे तो हम डेफिनेटली आपको नहीं नहीं, दस है कारपेंटर्स को टारगेट करके बोले सो मैं चेक कर लेती हूँ जितने भी हैं, हम आपको कोशिश करेंगे बाद में ना। दिल्कुण वाला, दिल्कुण లో పని పనిచేస్తున్నాను నేను ఒక ని తీసుకొని మేము ఒక వీడియో చేయించాము ఆ వీడియోలో ఏంటంటే తక్కువ చేసి కార్పొరేటర్స్ తక్కువ చేసి చూపించా చూపించాము అని చెప్పేసి చూపించాము దానివల్ల మేము సారీ చెప్తున్నాం మేము వీళ్ళందరికీ దయచేసి అందరు ఈ ఈరోజు మన విశ్వకర్మ కార్పొరేటర్ ఈ కస్టమ్ వాళ్ళు చెడుగా వీడియోలు పెట్టి మనల్ని నష్టపరిచే సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మల మందరము ఈ కష్టం ఫర్నిచర్ కాడికి తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనమే సంఘం ఆధ్వర్యంలో రావడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మేనేజ్మెంట్ వారు మనకు మేము మీ కార్పెంటర్స్ గురించి చెడుగా మాట్లాడిపించినందుకు క్షమార్పణ చెప్పడం జరిగింది అట్లనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళతో కూడా మనము ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాం మనకు ఇరవై నాలుగు గంటలల్లో ఇప్పుడున్న వీడియోలను డిలీట్ చేసి ఎవరెవరైతే యూట్యూబ్ ఛానల్ పిలిచిరో మళ్ళీ వాళ్ళతో మీరు ఇక్కడ ఉన్నటువంటి కార్పెంటర్స్ నాణ్యతతో కూడిన ఫర్నిచర్ తయారు చేస్తారు కానీ మాకు తెలియక ఈ కస్టమ్ ఫర్నిచర్ వాళ్ళు చెప్పినట్టు మేము చెప్పడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్పెంటర్స్ వర్క్ నాణ్యతతో కూడిన ఫర్నిచర్ ఉంటుందని చెప్పేసి వాళ్ళతో చెప్పి ఇరవై నాలుగు గంటలల్లా ఇవాళ ఈ డేట్ నుంచి వెళ్ళి రేపు సాయంత్రం వరకు నేను టైం ఇస్తున్నా ఒకవల్లా వీళ్ళు ఇట్లా చెప్పి వీళ్ళ ఫ్యాక్టరీ ఎక్కడ ఉన్నదో అక్కడికి ఎల్లుండి ఉదయం పై మళ్ళీ ఖచ్చితంగా చర్య మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం ఇరవై చెప్పిరనుకో మళ్ళీ ఎల్లుండి వచ్చేసి మీతో చిట్ టీదాం లేదా పనిష్మెంట్ మాత్రం ఊహించని పనిష్మెంట్ ఉంటది మీరు ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నా మీరు మా మీద ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా మేము భయపడలేదు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై మూడు లక్షల మా విశ్వకర్మల మనోభావాలు దెబ్బతిన్నాయి వాళ్ళ గురించి మేము ఎక్కడికైనా పోతామని చెప్పేసి తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ అందరికీ నమస్కారం నేను రీసెంట్ గా ఒక వీడియో చేయడం జరిగింది అందులో ఇంటి ఇంటీరియర్స్ ని పోలుస్తూ ఒక మాట చెప్పడం జరిగింది అది కొంతమంది చాలా మంది తప్పుగా అర్థం చేసుకున్నారు ఐఎమ్ సో సారీ ఫర్ దట్ నా ఉద్దేశం ఏ వడ్రంగి పనిని గాని వాళ్ళ నైపుణ్యాన్ని గాని వాళ్ళు చేసే పని విధానాన్ని గానీ తక్కువ చేసి మాట్లాడడం అయితే కాదు అస్సలు కాదు వడ్రంగులు ఈ రంగానికి వెన్నముక్క లాంటి వాళ్ళు అలాగే ఇంటి యజమానులకు దశాబ్దాలుగా ఈ సేవ చేస్తున్నారని నాకు చాలా బాగా తెలుసు నా మాట వేరేలా అనిపించి ఎవరికైనా మనసుకు నొప్పి కలిగించుంటే ఎవరైనా ఎవరి మనోభావాలైనా దెబ్బతిని ఉంటే నన్ను హృదయపూర్వకంగా క్షమించాలని అనుకుంటున్నాను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సో సో సారీ ఐ డెంట్ మెయిన్ టు ఈ లైన్లో ఉన్న ప్రతి ఒక్కరిని నేను గౌరవిస్తాను వడ్రంగులు కానీ డిజైనర్లు కానీ ఫ్యాక్టరీ వాళ్ళు కానీ ఎవరైనా కావచ్చు అందరూ కష్టపడి పనిచేసేది ఒకే దానికోసమే కస్టమర్లకి మంచి ఇల్లు కట్టివ్వాలనే అందరూ కష్టపడతారు సో ఎవరైనా హట్ అయితే ప్లీజ్ దయచేసి నన్ను క్షమించండి ఐఎమ్ సో సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ అందరికి నమస్కారం ఇటీవల నా వీడియోలో ఇంటీరియర్స్ ని పోల్చుతూ ఒక మాట అన్నా కానీ నా అసలు ఉద్దేశం ఏంటి అంటే ఎవరైనా వడ్రంగు పనిచేసే వాళ్ళు కావచ్చు వాళ్ళ పనిని కావచ్చు వాళ్ళ కష్టాన్ని గానీ తక్కువ చేయటం కాదు వడ్రంగులు అనే వాళ్ళు ఈ ఫీల్డ్ కి కొన్ని దశాబ్దాల నుంచి వెన్నెముకలా ఉన్నారు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి ఫ్యాక్టరీస్ అన్ని కూడా ముందుకొచ్చాయి అంతేకాదు ఇళ్ల యజమానులకు ఇళ్లకు వారు సేవలు చేస్తూనే ఉన్నారు వడ్రంగులు లేరంటే అసలు ఇల్లు గానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గానీ ఇంటీరియర్స్ అనేవే ఉండేవి కావు ఈ విషయం అయితే నాకు చాలా బాగా తెలుసు నా మాట వేరేలా అనిపించి ఎవరికైనా మనసు నొప్పించుంటే ఐమ్ రియలీ రియలీ సారీ వడ్రంగులు కావచ్చు డిజైనర్లు కావచ్చు ఫ్యాక్టరీ వర్కర్స్ కావచ్చు వీళ్ళందరి గోల్ కూడా ఒకటే ఒక మంచి ఇల్లు ఇవ్వటం సో అందుకే నా వీడియోని కూడా నేను రిమూవ్ చేశాను మీరు హర్ట్ అయింటే ఐఎం రియల్లీ రియలీ సారీ ఇలాంటివి ఎప్పుడు నేను రిపీట్ చేయకుండా ఉండడానికి ట్రై చేస్తాను అందరికి నమస్కారం అండి ఇటీవలే నా వీడియోస్ లో ఒకలో ఇంటి ఇంటీరియర్స్ గురించి చేసే పద్ధతిలో వేరే వాళ్ళని పోలుస్తూ ఒక మాట చెప్పా కానీ నా ఉద్దేశం ఏ వడ్రంగి పని గాని వాళ్ళ నైపుణ్యం గాని కష్టపాటు గాని తక్కువ చేసి మాట్లాడడం అస్సలు నా ఉద్దేశం కాదు వడ్రంగులు ఈ రంగానికి వెన్నెముక్క లాంటి వాళ్ళు ఇళ్ల యజమానులకు దశాబ్దాలుగా సేవలు చేస్తారు అనే విషయం నాకు బాగా తెలుసు నా మాటలు వేరేలాగా అనిపించి ఎవరికైనా మనసు నొప్పి కలిగించి ఉంటే హృదయపూర్వకంగా క్షమించాలని అనుకుంటున్నాను ఈ లైన్ లో ఉన్న ప్రతి ఒక్కరిని నేను గౌరవిస్తాను వడ్రంగులు డిజైనర్లు ఫ్యాక్టరీ వాళ్ళు ఎవరైనా కావచ్చు అందరూ ఒకే లక్ష్యం కోసం కష్టపడుతున్నారు కస్టమర్లకి మంచి ఇల్లు కట్టి పెట్టడం అందుకోసం అని చెప్పి నేను కోరుకుంటున్నది ఏంటి అంటే నా వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే నా వల్ల ఎవరైనా మనసు నొప్పి కలిగించి ఉంటే అందరికీ మనస్ఫూర్తిగా క్షమ కోరుకుంటున్నా ఇంకెప్పుడు ఇలాంటిది నేను మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటాను నిజంగా అందరికి అందరికి ప్రతి ఒక్కరికి పేరున సారీ ఇంకెప్పుడు ఇలాంటివి చేయను క్షమించండి